పింఛన్ పథకానికి చంద్రబాబు ప్రభుత్వం పేరు మార్చింది. పింఛన్ పథకాన్ని ఎన్టీఆర్ భరోసాగా పేరు మార్చేసింది. ఈ పెన్షన్ల పెంపు అనేది వృద్ధులు, వితంతువులు, చేనేత, కల్లుగీత, మత్స్యకార, ఒంటరి మహిళలు, డప్పు కళాకారులు, ట్రాన్స్ జెండర్లు వంటి వారికి వర్తించనుంది. మూడు వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ను నాలుగు వెయ్యి రూపాయలు చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దివ్యాంగుల పెన్షన్ అయితే మూడు వెయ్యి రూపాయలు నుంచి ఏకంగా రూపాయింట్ ఆరు వేలకు పెంచింది. పూర్తిస్థాయి దివ్యాంగుల పెన్షన్ను ఐదు వెయ్యి రూపాయలు నుంచి రూపాయింట్ ఒకటి ఐదు వేలకు పెంచడం జరిగింది. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడేవారికి పదివెయ్యి రూపాయలు పెన్షన్ అందించనుంది. ఏపీ సీఎంగా అలా బాధ్యతలు చేపట్టారో లేదో ఇలా నారా చంద్రబాబు నాయుడు సంస్కరణలు మొదలుపెట్టేశారు. ఏపీలో చంద్రబాబు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మొత్తానికి ఏపీకి మంచి రోజులు అయితే వచ్చేశాయని అర్థమవుతోంది. ఉద్యోగాల కోసం కళ్లుకాయలు కాసేలా చూస్తున్న అభ్యర్థుల కోసం మెగా డీఎస్సీ ఫైలుపై తొలి సంతకం చేశారు. జగన్ ప్రభుత్వం అన్యాయంగా తీసుకొచ్చిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం చేశారు. ఇప్పుడు ముచ్చటగా మూడో సంతకం పెన్షన్ల పెంపుపై చేశారు. దీంతో పెన్షన్దారుల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి.